బాగుందో. బార్డర్ వచ్చేసి మనకి కిందికి పైకి అయితే చిన్న బార్డర్ వచ్చింది, కిందికి వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ కాదు. ఇలా మన దగ్గర మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మళ్ళీ ఇది వెయిట్ లెస్ ఉంటుందండి, అస్సలు వెయిట్గా ఉండదు. చూడండి, ఒకటి కాంట్రాస్ట్ వచ్చింది, ఒకటి సేమ్ కలర్ వచ్చింది. ఇలా మన దగ్గర చూసుకుంటే మంచి మంచి రకరకాల డిజైన్స్, కలర్స్ ఉన్నాయండి. ఇంత మంచి కలెక్షన్ మీరు కూడా మిస్ అవ్వద్దు. పట్టు అంటే పట్టు, మళ్ళీ స్మూత్ ఉంటుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. నెక్స్ట్ పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన వరోడా ఫ్యాషన్ కి. ఇక్కడైతే మంచి మంచి పట్టు శారీస్ నేనైతే తీసుకొచ్చాను, ఇవాళ చూపిస్తున్నాను. ఇంత మంచి కలెక్షన్ మీరు కూడా చూడాలనుకుంటే నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కింద ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మంచి బ్యూటిఫుల్ అయిన శారీ తీసుకొచ్చాను చూడండి. మన దగ్గర వచ్చేసి పట్టు తక్కువ అంటే తక్కువ ప్రైస్లో శారీ, ఓవరాల్ శారీ మొత్తం ఇప్పుడు నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఫుల్ వాషబుల్ అండి, స్మూత్గా ఉంటుంది. మంచి రీజనబుల్ ప్రైస్లో మీకు నేను ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే పట్టు మనకి ఎప్పుడు కట్టుకున్నా ఎలా కట్టుకున్నా ఫ్యాషనేనండి. చూడండి ఓవరాల్ శారీ ఎలా ఉందో, మంచి కలర్లో మనకి రిచ్ పళ్ళు వచ్చింది. ఓవరాల్ శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో. బార్డర్ వచ్చేసి మనకి కిందికి పైకి అయితే చిన్న బార్డర్ వచ్చింది, కిందికి వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ వచ్చింది. పెద్ద బార్డర్ ఇప్పుడు చాలా హైలైట్ అవుతున్నాయి కాబట్టి మనకి ఇలా వచ్చింది. ఓవరాల్ శారీ మొత్తం చూడండి ఒకసారి ఎలా ఉందో. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా దొరుకుతుంది. ఇంకా మీకు ఏమైనా మిగతా డీటెయిల్స్ కావాలన్నా, ఎలాంటి అప్డేట్స్ కావాలన్నా కూడా మీకు మంచిగా కింద ఉన్న నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇందులో వచ్చేసి చూసేస్తే కలర్ ఆప్షన్ చూడండి, కలర్ ఎంత బాగుందో. ఒక దాన్ని మించి ఒకటి ఉందండి, ఒకటి బాగుంది ఒకటి బాగాలేదు అని కాదు. ఇలా మన దగ్గర మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మళ్ళీ ఇది వెయిట్ లెస్ ఉంటుందండి, అస్సలు వెయిట్గా ఉండదు. చూడండి, ఒకటి కాంట్రాస్ట్ వచ్చింది, ఒకటి సేమ్ కలర్ వచ్చింది. ఇలా మన దగ్గర చూసుకుంటే మంచి మంచి రకరకాల డిజైన్స్, కలర్స్ ఉన్నాయండి. ఇంత మంచి కలెక్షన్ మీరు కూడా మిస్ అవ్వద్దు. పట్టు అంటే పట్టు, మళ్ళీ స్మూత్ ఉంటుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఓవరాల్ శారీ మొత్తం చూడండి, పళ్ళు మాత్రం మనకి ఇలా కాంట్రాస్ట్ కలర్తో వస్తుంది. పళ్ళు కూడా మనకి మంచి టెంపుల్ డిజైన్తో వచ్చింది. శారీ వచ్చేసి ఎలా ఉందండి, క్లాత్ అయితే ఫుల్ వాషబుల్, ఫుల్ స్మూత్ ఉంటుంది. చూడండి, మనం కట్టుకుంటే మనకి ఇలా ఉంటది, ఉబ్బుతుంది అని అనుకోకండి అస్సలకి. ఎందుకంటే మన వరోడా ఫ్యాషన్లో ఎలాంటి శారీ అయినా వాషబుల్ ఉంటుంది, మళ్ళీ స్మూత్గా ఉంటుంది. ఇంత మంచి కలెక్షన్ మీరు కూడా మిస్ అవ్వద్దు అనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్ ఉందిగా, వెంటనే కాల్ చేసేయండి.